హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. అమలాపురంలో నిన్న జరిగినటువంటి జయలక్ష్మి ఎంఏఎం బ్యాంక్ బాధితుల సమావేశంలో శ్రీ ప్రసాదరావు గారు తూటాలను పేల్చారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదని అంటున్నారు వారు.
Act nineteen ninety five దాని మీద వీరికి నమ్మకం లేదు. బైలాస్ బైలాస్ ఉందని చెప్పుకుంటున్నటువంటి ఈ బోర్డు దానిలో ఉన్నటువంటి ప్రొవిజన్స్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా చేయడానికి కూడా వీరికి పర్వాలేదు. అదేవిధంగా వీరు ఎవరు అడ్వైజ్ తీసుకోరు, సొంతంగా వీళ్ళే వీళ్ళు డెసిషన్ తీసుకుంటారు. వీళ్ళు తీసుకున్నది బాధితులకు ఎవరన్నా ఉపయోగపడితే అనుకోవచ్చు, కానీ ఉపయోగపడే అవకాశం లేదు. ఇప్పుడు దీనికి తోడు రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి చట్టపరంగా ఇవ్వాల్సినటువంటి వీళ్ళు నోటీసులు, అంటే ఎలక్షన్కి సంబంధించిన నోటీసులు ఇవ్వడం కానీ, లేకపోతే పేపర్ పబ్లికేషన్ కానీ, ఒక్కొక్క బాధితుడికి ప్రతి ఒక్కళ్ళకి కూడా జనరల్ బాడీ నోటీస్ ఇవ్వాలి. అవి ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, కాలక్షేపం చేశారు, చప్పట్లు కొట్టించారు. ఎందుకంటే థర్టీ పర్సెంట్ ఇస్తాం, ఫార్టీ పర్సెంట్ ఇస్తాం, చప్పట్లు కొట్టించారు. ఏం జరిగిందండి ఈ రోజున? థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కాదు, త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ కాదు, ఈవెన్ వన్ పర్సెంట్ కూడా రికవరీ చేసి పంచలేని దుస్థితిలో ఈ బోర్డు ఉంది మనకి. ఇది ఇంకా కూడా ఈ బోర్డుని నమ్మి వీళ్ళు ఇంకా ఏదో చేస్తారని అనుకోవటం ఎండమావులేదు. కాబట్టి దయచేసి బాధితులందరూ కూడా అర్థం చేసుకోండి. అదే బోర్డు, ఈ బోర్డు మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఇక్కడ వీళ్ళు రేపు ఇరవై తొమ్మిది పెట్టబోయే మీటింగులో ఒక ఎజెండా తయారు చేశారు. ఎజెండాలో ఏంటంటే యాభై వేలు ఉన్న వాళ్ళకి, లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి పనిచేస్తాం. ఏం పంచుతారండి? యాభై వేలు లక్ష రూపాయలు ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని కోట్లు కావాలి, మీరు ఏం తాకట్టు పెట్టి తీసుకొద్దాం అనుకుంటున్నారు? అంటే మీకు ఒక దశ దిశ లేదు. ఏంటంటే ఈ ఈ బోర్డులో ఇప్పుడు ఈ మీటింగ్ ఈ జనరల్ బాడీలో కూడా ఎట్టాగొట్ట కాలక్షేపం చేసుకుంటే ఇంకో సంవత్సరం గడిపేయచ్చు. అంతేగాని బాధితులకి పంచుదామని కానీ, లేకపోతే వీళ్ళ యొక్క సంక్షేమం చూడటం కానీ, లేకపోతే ఇప్పటికి ఎనభై తొంభై మంది చనిపోయారు, వారికి ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భరోసా ఏం కనిపించలేదు. ఒక్కడికి కూడా ఒక పైసా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ బోర్డు ఉంది. దానికి తోడు ఇంకోటి, ఉన్న లోన్స్ అన్నీ ఉన్న లోన్స్ అన్నీ వన్ టైం సెటిల్మెంట్ చేసేయడానికి పాస్ చేసేసుకుంటారట జనరల్ బాడీలో. ఏ రూల్ ప్రకారం చేసుకుంటారండి? మీరు ఏ చట్ట ప్రకారం అసలు పెడతారు అది బైలాస్లో? బైలాస్ అమెండ్మెంట్కి మీరు ఎట్ట పెడతారు? మీకు ఉన్నదేంటి ఇప్పుడు?
మీరు ప్రస్తుతము మీ మీద ఉన్నటువంటి అభియోగాలన్నీ కూడా రుజువయ్యి యాక్షన్ తీసుకోవడానికి గవర్నమెంట్ వారు, కమిషనర్ వారు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది ఈ బోర్డు. దీంట్లో దాదాపు ఏడుగురు దాంట్లో ఉన్నారు. ముగ్గురున్న మిగిలిన ముగ్గురు కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ మిగిలినటువంటి వారిని అన్నిటికీ కూడా సంతకాలు పెట్టి ఉన్నారు. కాబట్టి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది. ఆ తప్పుని పక్క నుండి ఎంకరేజ్ చేసిన వాళ్ళకి, వాళ్ళతో పాటు తప్పుని సమర్థించిన వాళ్ళకి కూడా తప్పనిసరిగా తప్పనిసరిగా శిక్ష పడుతుంది. కాబట్టి ఈ అమెండ్మెంట్స్ అన్నీ కూడా చేయడానికి వీలు లేదని మేము పెట్టాం. కమిషనర్ వారిని కలిసాం, అడిషనల్ ఎస్పీ గారి సిఐడి గారిని కలిపాం కలిసాము. అక్కడ సిఐడి రాజమండ్రి ఆఫీసులో మొత్తం చెప్పాం, వైజాగ్ సిఐడి ఆఫీసులో మొత్తం చెప్పాం, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి పెట్టాం, డీసీఓ గారికి పెట్టాం, ఎస్పీ గారికి పెట్టాం. ఇదంతా ఒకటే, మేము చెప్పేది ఒకటే. ఇటువంటి అభియోగాలు ఉండి రుజువు అయిపోయిన అభియోగాలతో ఫేస్ చేస్తున్నటువంటి ఈ బోర్డు ఎటువంటి బాధితులకు సంబంధించినటువంటి ఏ నిర్ణయం కూడా తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే ఇది అనుభవం, మూడు సంవత్సరాల నుంచి ఈ బోర్డుతో పడుతున్న అనుభవం కాబట్టి మనకి తప్పనిసరిగా ఈ బోర్డు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి వీలు లేదు. దాన్ని మనం అంగీకరించము. దీనిని ఈ బోర్డు వెంటనే వారి వారి వారు వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు రాజీనామా చేసుకోవాల్సిందే. లేదనుకుంటే మేము చేసిన తప్పు అని ఒప్పుకుని మెదలకుండా దిగి వెళ్ళిపోవాల్సిందే. అంతేగాని వివిధ రకాలుగా వివిధ రకాల ఫ్లోట్ చేసుకుని వాళ్ళు ఏదో తినేయడానికి వస్తున్నారు, వీళ్ళు ఏదో తినేయడానికి వస్తున్నారు. మేము రాసిస్తాం, మీరు తిన్నది ఎంత, మీ వలన ఇప్పుడు డిపాజిట్ డిపాజిట్దారులకు బాధితులుగా ఉన్న వాళ్ళకి నాలుగు కోట్ల రూపాయలు పోయింది. అది ఎక్కడ ముందు వసూలు చేయండి. మీ నిజాయితీ నిజంగా మీ దగ్గర నిజాయితీ ఉన్నట్టయితే మీ నిజాయితీతో ముందు నాలుగు కోట్ల రూపాయలు కూడా మీరు సొసైటీ అకౌంట్ క్రెడిట్ చేసి మీ నిజాయితీ నిరూపించుకుని అప్పుడు మీరు ఏదైనా సొసైటీ కార్యక్రమాల్లో మళ్ళీ మీకు చేయాలని ఇది ఉంటే ఆ తర్వాత రండి. అప్పటి వరకు మీరు సొసైటీకి సంబంధించిన ఏ విషయాలు కూడా ముట్టుకోవడానికి వీలు లేదు. ఇది తప్పనిసరిగా వీరి మీద సరైన యాక్షన్ వస్తుంది, తప్పనిసరిగా తీసుకుంటారు. దీనికి అన్ని విధాలా కూడా మేము అన్ని ఫోరమ్స్లోనూ కలిసాం. ఈవెన్ మనకి ఓ పొలిటికల్ ఇది కోసం మనం వెళ్ళకూడదు, పొలిటికల్ లీడర్స్తో పూర్తిగా మనకు న్యాయం జరగదని అనుకున్నా కూడా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, సార్ ఏంటి మీ ప్రాబ్లం ఏంటని చెప్పి అక్కడ రఘుభూషణ్ గారిని వారిని రాజమండ్రిలో వారిని అడగటం జరిగింది. పిలిచి, సార్ ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందంటే తప్పనిసరిగా నేను ఇంటర్ఫీర్ అవుతాను, ఆగండి మొత్తం చెప్పండి అని చెప్పారు. ఆయన దగ్గర మొత్తం తీసుకున్నారు, నోట్ అంతా ప్రిపేర్ చేశారు, చూపించారు. మొత్తం అంతా కూడా ఆయన చెప్పినట్టుగానే ఆయన ఏదైతే చెప్పారో అదే వెళ్ళి అసెంబ్లీలో జీరో అవర్లో మాట్లాడి ఒక జయలక్ష్మిలో ఇటువంటి మోసపూరితమైన ఇటువంటి అవకతవకలు జరుగుతున్నప్పుడు దీనిని గవర్నమెంట్ ఇంకా ఎందుకు చూస్తూ ఉన్నది అని చెప్పి వారు అడగటం జరిగింది. దీని మీద ఇటువంటి ఈ ఒక్క సొసైటీనే కాదు, ఇటువంటి వాటి ఇంకా ఉన్నాయి కాబట్టి అన్నిటికీ కూడా ప్రక్షాళన చేయండి, తగిన చట్టంలో మార్పు చేయడం జరగడం జరిగింది.
అదే వీరే మళ్ళీ సహకార శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి కూడా రిప్రజెంట్ చేశారు. వారు కూడా యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం నాలుగు రోజుల క్రితం స్టేట్ విజిలెన్స్ కమిషన్ సంబంధించిన సభ్యులు కాకినాడలో దిగారు. వారు ఎంక్వైరీలో ఉన్నారు. వారు అందరి అడ్రస్లు, ఫోన్ నంబర్లు, డైరెక్టర్స్ సంబంధించినంత వరకు కూడా తీసుకున్నారు. వీరు మళ్ళీ విజిలెన్స్ కూడా జరుగుతుంది. ఇది ఒక్కటే కనపడి ఇప్పుడు దాదాపు నాలుగు కోట్లు కనపడింది, కానీ కనపడకుండా ఇంకా కొన్ని కోట్లు అవినీతి జరిగింది అనేది మనకి తెలుస్తున్న ఇన్ఫర్మేషను. దీన్ని కూడా సా అన్నీ కూడా కూలంకషంగా కూడా తప్పనిసరిగా విజిలెన్స్ వారు కానివ్వండి, సిఐడి వారు కానివ్వండి, ఫైనాన్షియల్ లాస్ ఏదైతే మిస్అప్రాప్రియేషను ఈ మిస్డీడ్స్ చేయడం వలన ఎంత ఇది వచ్చిందో, లాస్ వచ్చిందో కూడా బాధితులందరికీ కూడా తప్పకుండా వారు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యాభై వేలు ఇది చెప్పాను కదండి, యాభై వేలు లక్ష రూపాయలు అంటే మీరు యాభై వేలు లక్ష రూపాయలు మీరు అక్కడ సెటిల్ చేసి నిజంగా ఆయన ఇవ్వాలనుకున్నట్టయితే ఎట్లా ఏ విధంగా సెటిల్ చేస్తారో చెప్పాలి ముందు. మీరు ఏ విధంగా సెటిల్ చేస్తారో, మీ దగ్గర ఉన్నది ఎంత అకౌంట్లో ఏడు కోట్లు ఉంది, దాంట్లో నాలుగు కోట్లు పంచుతారు, మూడు కోట్లు ఉంచుకుంటాను అంటున్నారు. రైటే, ఉంచుకున్న నాలుగు కోట్లు ఎంతమందికి ఇస్తారండి? అంటే ఏంటంటే ఇది జరగదు, ఇది జరిగేది కాదు. మొత్తం అందరికీ కావాలనుకుంటే మినిమం థర్టీ క్రోర్స్ కావాలి. థర్టీ క్రోర్స్ మీరు ప్రొక్యూర్ చేసే అవకాశం మీకు లేదు. కానీ దీనికి సంబంధించిన ఆస్తులను తాకట్టు పెట్టాలని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అవి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంస్థకు సంబంధించిన ఆస్తులు తాకట్టు ప్రైవేటు వాళ్ళకి పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఆ తర్వాత ఒక విధంగా కనుక సొసైటీ ఆ విధంగా కనుక తీసుకొస్తే ముందుగా ఏదన్నా మనకి ఈ జప్తులో వచ్చినటువంటి డబ్బులు కానీ మనకి ఏదన్నా ఉంటే ముందు ఆ ప్రైవేటు వ్యక్తి దగ్గర తీసుకున్న డబ్బులు వడ్డీతో సహా చెల్లించిన తర్వాత మాత్రమే మిగిలితే డిపాజిట్లకు వస్తుంది. ఇది చట్టం చెప్తోంది. ఇటువంటి చట్టంలో ఇటువంటి భయంకరమైన రూల్స్ ఉన్నప్పుడు ఇవేం పట్టించుకోకుండా ఇంకా కూడా బాధితుల్ని సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంలో ఉన్నటువంటి ఈ బోర్డు ఒక్క రోజు కూడా, ఒక్క క్షణం కూడా ఇంకా కూడా పదవిలో కొనసాగాలన్నటువంటి నిజంగా సిగ్గుచేటు. ఇది బాధితులందరికీ భారం అనేది అందరూ తెలుసుకోవాలి. అట్లాగే సిఐడి కేసులో, సిఐడి కోర్టులో రాజమండ్రిలో కేసులు ఉన్నాయండి. ఎప్పుడు వేశారండి ఇవి? రెండు వేల ఇరవై రెండులో వేశారు. దీనిని ఎవరు ఎవరెవరి మీద వేశారంటే పాత డై పాత చైర్మన్, వైస్ చైర్పర్సన్, ఈడీ, ఇంకా మిగిలిన డైరెక్టర్స్ మీద, దానికి తోడు బ్రాంచ్ మేనేజర్లు ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారు ఏంటంటే ఎంవీపీ మేనేజరు వెంకటేశ్వర్లు గారు, టీ నగర్ మేనేజరు బాలసరస్వతి గారు, హరిపురం బ్రాంచ్ మేనేజర్ పద్మిని రెడ్డి గారు, అదేవిధంగా పిఎస్ఎస్ శేఖర్ సర్పవరం బ్రాంచ్ మేనేజరు ఆయన. వీళ్ళు దాదాపుగా ఎంవీపీ కాలనీ టిఎస్ వెంకటేశ్వర్లు నూట పది కోట్లు పంచిపెడితే బాలసరస్వతి గారు తొంభై కోట్లు పంచిపెట్టింది, పద్మిని రెడ్డి గారు ముప్పై కోట్లు పంచిపెట్టింది. ఏకంగా P S S Kumar Sarpavaram branch manager మూడు వందల ఇరవై కోట్లు పంచిపెట్టాడు. మూడు వందల ఇరవై కోట్లు.
అయినా కూడా పిఎస్ఎస్ కుమార్ అనే అతను ఇప్పుడు ఒక డి డిఎస్సిలో అతను సెలెక్ట్ అయ్యి ఒక గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాడు కాకినాడ పక్కన ఒక ఊళ్ళో. అటువంటి మీద ఇప్పుడు అటువంటి అతని వ్యక్తి మీద ఇప్పటి వరకు కూడా ఏ చర్యలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోలేదు? ఈ ఈ బ్రాంచ్ మేనేజర్స్ ఎవరైతే ఈ ఫ్రాడ్లో ఇరుక్కున్నారో వీళ్ళందరి మీద కూడా వీరందరూ కూడా స్టేషన్ బెయిల్ మీద ఉన్నారు. స్టేషన్ బెయిల్ ఎందుకు రద్దు చేయట్లేదు ఈ చైర్మన్ బోర్డు? కనీసం చైర్మన్ ప్రపోజల్ లేనప్పుడు బోర్డులో ఉన్నటువంటి డైరెక్టర్లు ఏం చేస్తున్నారు? ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఏ బాధితుల కోసం అక్కడ బోర్డులో పనిచేస్తున్నారు? ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నారు చెప్పాలి. ఇది సబబా? డైరెక్ట్ ఇప్పుడు మేనేజర్లు ఒక్కొక్కడు వంద కోట్లు నూట పది కోట్లు కట్టాల్సిన వాడి మీద యాక్షన్ ఏం తీసుకోకుండా నువ్వు ఎందుకు డ్రాగాన్ చేసుకుంటూ వెళ్తున్నావు, కాలక్షేపం చేస్తున్నావు అని చెప్పి అడగాల్సిన బాధ్యత లేదా ఈ డైరెక్టర్లకి? అది నేను ప్రశ్నిస్తున్నాను. ప్రశ్నించినప్పుడు దానికి జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ బోర్డు మీటింగులకు వెళ్ళడం అనవసరం అంటాను నేను. మీరు న్యాయబద్ధంగా మనం బాధితుల నుంచి వెళ్ళాము, బాధితుల యొక్క బాధను మనం రిప్రజెంట్ చేయాలి అన్న ఉద్దేశం ఉంటే తప్పనిసరిగా ఇప్పుడు ఈ ఉన్నటువంటి బాధలన్నింటి కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా సొంత ఎజెండా లేకుండా బోర్డు మీటింగులో ప్రతిదీ కూడా పారదర్శకంగా జరగాల్సిన బాధ్యత బోర్డుకుంది. ఎందుకు జరగట్లేదు? పారదర్శకత లేకుండా అన్ని తీర్మానాలు కానివ్వండి ఇవన్నీ కూడా ఎందుకు లోపాయకారి ఒప్పందాలు ఎందుకు చేసుకుంటున్నారో చెప్పాలి. ఈ విధంగా చేయటం వల్లనే పాత బోర్డు కూడా ఆ విధంగా చేయటం వల్లనే ఈ రోజు మనం రాత్రికి రాత్రి ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు మనం నష్టపోయాం డిపాజిట్ అందరం కలిసి. అట్లాగే సిఐడి కేసు, ఈ సిఐడి కేసు మన కేసులు ఉన్నాయండి, మొత్తం అన్ని ఇరవై మూడు కేసులు ఉన్నాయి. వాటిని ఎవరు ఫాలో అప్ చేయాలండి? ఈ బోర్డుకి మనం ఏమప్ప చెప్పాం? సిఐడి కోర్టులో ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా వారి మీద బెయిల్లో ఉన్న వాటిని కూడా వాటి మీద మనం వాదనలు చేయాలి. వాదనలు చేసి అంటే ఒక మంచి లాయర్ని పెట్టుకుని ఎప్పుడైతే వాళ్ళు వాయిదా వేస్తారో ఆ వాయిదాకి వెళ్ళి మనం వాదనలు చేయాలి. ఎక్కడ జరిగిందండి మూడు సంవత్సరాల వాదనలు? కేసు నెంబర్లను ఏ రోజుల్లో వాదన జరిగినా నాకిమ్మనండి, నేను వెళ్తా. నేను దాదాపు రెండు సంవత్సరాల పైనుంచి నేను ఇది అడుగుతున్నాను చైర్మన్ గారు, కానీ ఇవ్వలేదు. ఎందుకంటే జరగట్లా. అవతల వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు వచ్చిన వాళ్ళందరూ కూడా వాయిదాకు వచ్చిన వాళ్ళు తలొక వెయ్యి కలెక్ట్ చేసుకుని ఆ కోర్టులో వాయిదా కోసం వేయించుకుని వాళ్ళు వెళ్ళిపోతుంటే మనం ఆ తర్వాత చూస్తున్నాం, ఆ మూడు నెలల తర్వాత వాయిదా వేశారు. అదేంటి మనకు కావాల్సింది? ఈయన చెప్తారు సిఐడి కోర్టులో ఏం లేదు, సిఐడి వాళ్ళు ఏదో నూట అరవై కోట్లు ఉన్నాయని చెప్పారు. కాదు కాదు, మార్కెట్ రేట్ పెరిగిపోయింది, మూడు వందల యాభై కోట్లు ఉంది అని. రైటే, ఉన్నాయి, మార్కెట్ రేటు ఉంది, కరెక్టే. ఎప్పుడు వస్తాయండి అవి? మనకు వాదన జరిగి నిజంగా అక్కడ ఉన్న ఆస్తులన్నింటి కూడా ఇవి తప్పనిసరిగా సొసైటీకి చెందుతాయి అని ఏ రోజైతే సిఐడి అక్కడ కోర్టులో మనకి జడ్జిమెంట్ మనకు ఫేవరబుల్గా వస్తుందో ఆ రోజు మనకు మూడు వందల యాభై కోట్లు వస్తుంది. అప్పటి వరకు అవి ఎక్కడ ఉన్నాయండి? గాలిలో ఉన్నాయి. ఆ గాలిలో ఉన్న ఆస్తులు పెట్టుకుని మనం కోర్టుకి అటెండ్ అవ్వకుండా డబ్బులు వస్తాయి వస్తాయంటే ఎలా వస్తాయి? మీరు ఏం చెప్తున్నారు? ఇంత ఇదిగా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఇటువంటి అబద్ధపు కోరు మాటలని చెప్పి ఇంకా కూడా బాధితుల్ని సర్వనాశనం చేయటం అనేది తప్పుగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా లోన్స్ లోన్స్ తీసుకున్న వాళ్ళందరి దగ్గర దాదాపు ఈ వేయాల్సిన కేసులన్నీ దాదాపు రెండు వేల నాలుగు వందల యాభై ఉన్నాయని చెప్పేసి సిట్ రిపోర్టు ద్వారా తెలిసింది. సిట్ రిపోర్టు ఏం చెప్పిందండి? ట్రిబ్యునల్, ఏపీ కోఆపరేటివ్ ట్రిబ్యునల్ విజయవాడలో ఉంది, ఈ కేసులన్నీ కూడా తప్పనిసరిగా దాంట్లో వేయండి అని చెప్పారు. మూడు సంవత్సరాల్లో బెంచి మీదకి పదమూడు కేసులు వచ్చినాయండి. ఎంత పే చేశారో తెలుసునండి? ఎనిమిదిన్నర లక్షలు పే చేశారు అకౌంట్లోంచి, బాధితుల అకౌంట్లోంచి ఎనిమిదిన్నర కోట్లు ఎనిమిదిన్నర లక్షలు పే చేశారు. ఎవరు సొమ్మనేది? మీరేం సాధించారు ఇప్పటి వరకు? ఆ కేసులు కూడా ఎవరి మీద పెట్టారు? ఏ లోన్ తీసుకున్న వాళ్ళ మీద పెట్టారు మీరు? పెట్ల బ్రాంచ్ మేనేజర్ మీద కలిపి విశాలాక్షిని కలిపి ఈ కేసులు పెట్టారు. నేను వెళ్ళి ట్రిబ్యునల్కి వెళ్ళి వివరాలు తీసుకున్నాను. ఇటువంటి పనులు చేస్తూ అక్కడికి వైజాగ్ సిఐడి వారు కలిశారని చెప్పి అబద్ధాలు చెబుతూ అక్కడ పదిహేను వేలు ఇరవై వేలు అని రాసేయడం. అట్లాగే ఫోటోగ్రాఫర్కి కింద జనరల్ బాడీ జరిగిన ఫోటోగ్రాఫరు అది కూడా అతను కూడా బాధితుడే, బాధితుల్లో ఒకడు. ఆయన పాపం మూడు వేల రూపాయలు తీసుకుంటే ఇంకొక మూడు వేల రూపాయలు ఎట్టగొట్ట ఇచ్చి ఆరు వేల రూపాయలు ఆయనకి ఇచ్చి ఇరవై ఐదు వేలు ఖర్చు రాశారండి. ఇరవై ఐదు వేలు ఖర్చు రాశారు. అంటే మిగిలిన పంతొమ్మిది వేలు ఎవరు తినేశారండి? ఇప్పుడు ఆ ఫోటోగ్రాఫరు ఆయన వెళ్ళి అడిగాడు నిన్న నిన్న అంటే నేను ఈయన చైర్మన్ గారు విజయవాడ వచ్చారు, ట్రిబ్యునల్కి వచ్చారు. నేను అక్కడ ఆయన కనపడ్డారు, అక్కడ ట్రిబ్యునల్లో నేను వెళ్ళాను. ఇరవై ఐదు వేలు రాశారు. అదేవిధంగా వారు రాసిన అకౌంట్లో వీరు మొన్న ఎంక్వైరీ ఆఫీసర్కు దాంట్లో ఇచ్చారు, చైర్మన్ గారట సొసైటీకి రెండు లక్షలు అప్పిచ్చారటండి. ఎందుకండి? ఎందుకు అప్పివ్వాల్సిన పని ఏంటి? ఇప్పుడు ఒక పక్కన నెల నెల అంటే దాదాపు మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు మీరు రికవరీస్ రూపంలో వచ్చి బాధితుల అకౌంట్లో ఉన్న డబ్బుల్ని శుభ్రంగా తీసుకుని తినేస్తున్నారు కదా, మీ ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు, లెక్కలు చెప్పట్లా. చెప్పని పరిస్థితిలో ఇప్పుడు రెండు లక్షల రూపాయలు చైర్మన్ గారు అప్పు ఇవ్వడం ఏంటండి? అంటే ఇది నమ్మాలా ఇంకా? అంటే ఇప్పుడు మరి నెల నెల లక్షల రూపాయలు దాంట్లో నుంచి డ్రా చేస్తున్న డబ్బులు, ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఈ విధంగా అకౌంట్స్ సొంతంగా రాసుకుని చెప్పి మీకోసం, మీ మీరు మీరు బాగుపడడం కోసం మీకోసమే పెట్టుకున్న బోర్డు ఇది కాదు. కాబట్టి బాధితులకి ఇవన్నీ కూడా అన్యాయం జరిగే పరిస్థితులు ఉన్నాయి. అట్లా
శ్రీ ప్రసాదరావు గారు ఇంకా ఏమంటున్నారంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. నా ఛానల్ పేరు INR Mithra Telugu. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.